సామూహిక బిందుసేద్యం అని తీసుకొచ్చారు, రైతులందరికీ ఆదరువుగా ఉంటుంది అని. 800 కోట్లు కూడా దాని మీద ఖర్చు పెట్టారు. కానీ ఎందుకు ఇప్పుడు యూజ్ చేసుకోలేకపోయారు? ఈ టైంలో రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు, చాలా పంట నష్టపోయారు కదా ఈ 4-5 ఏళ్లలో. మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు.
భారతదేశంలో it's one of the greatest projects. ఆ కాన్సెప్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు చంద్రబాబు గారు within 15 minutes he has agreed, go ahead, you do it అన్నారు. ఆ రోజు ఇరిగేషన్ సెక్రటరీ ఉన్నారు, ఇరిగేషన్ మినిస్టర్ ఉన్నారు, నేనున్నా, నేను కార్లో ట్రావెల్ అవుతున్నాం. కూర్చున్నప్పుడు ఈ కాన్సెప్ట్ క్రియేట్ చేస్తున్నాం. అంటే వాటర్ అనేది పొలంలో గవర్నమెంటే ఫస్ట్ 5 years government ఇస్తుంది, ఆ తర్వాత సొసైటీస్ రన్ చేసుకునేటట్టు. క్షేత్రస్థాయికి వాటర్ మనం ఇస్తాము. రైతు అనేవాడు ఓన్లీ వ్యవసాయం చేసుకోవాలి. మార్కెటింగ్ సంస్థల్ని తీసుకొస్తాం అక్కడి నుంచి ప్రొడ్యూస్ కొనుక్కెళ్ళటానికి, సపోర్ట్ చేయడానికి సీడ్ కంపెనీస్, నర్సరీ కంపెనీస్ని తీసుకొస్తాం. ఈ వ్యవసాయం చేసే టైంలో అడ్వైజ్ ఇవ్వడానికి మన ఏ మందులు కొట్టాలి ఏంటి అని టెక్నికల్ ఎక్స్పర్ట్స్ని పెడతాం. అంటే ఎండ్ టు ఎండ్ ప్యాకేజ్ చేస్తాం మనము అన్నప్పుడు హీజ్ అగ్రీడ్. శాంక్షన్ చేశాడు, టెండర్ ఇచ్చారు, టెండరు ఇజ్రాయెల్ కంపెనీ తీసుకుంది, పనులు ప్రారంభమైనాయి. బ్యూటిఫుల్ ప్రాజెక్టు. దాన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి దేశంలో కంపెనీలు చంద్రబాబు దగ్గర వచ్చి వాలంటరీగా సంతకం పెట్టారు, మేం ప్రొడ్యూస్ కొంటాము అని. Then one of the company, ఆ కంపెనీ నేను చెప్పడం నేను బాగుండదు, one of the top agriculture companies in the country, రైతులకి ఉచితంగా అగ్రానమీ సర్వీసెస్ ఇస్తాం. అంటే ఏ సమయంలో ఏ మందులు వాడాలి, ఏ ఎరువులు వాడాలి అనేటువంటిది ఎంటైర్ 5 years span మా టీముని పెట్టి మేము సపోర్ట్ చేస్తామన్నారు. విత్ నో కాస్ట్, జీరో. గవర్నమెంట్కి లేదు, రైతులకి లేదు. అంత బ్యూటిఫుల్ ప్రాజెక్ట్ని వీళ్ళు వచ్చారు, కిల్ చేశారు. Literally they stopped. ఇవాళ గుట్టలు గుట్టలుగా మెటీరియల్ పడుంది.
ముందు చూడండి రైతులు ఎంత నష్టపోయారు. అదే కనుక సాగులోకి వచ్చి ఉంటే వాళ్ళు యూజ్ చేసుకోగలిగితే.
ఇది యూజ్లెస్ ప్రాజెక్ట్ అనటానికి లేదు. ఎందుకు? ఇదే మోడల్ని తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారు ఆయన కాన్స్టిట్యున్సీలో ఇంప్లిమెంట్ చేసుకున్నారు ఇప్పుడు.